Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 215. పిఠాపురంలో ఏం జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల రాజకీయం రాయలసీమ రాజకీయానికి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. దీని ప్రభావం అటు ఉత్తరాంధ్రపై, ఇటు కోస్తా జిల్లాలపై ఉంటుంది. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా, 2024లో కూటమి అధికారంలోకి వచ్చినా దాని ప్రధాన కారణం గోదావరి జిల్లాల రాజకీయమే. సామాజిక పరంగా రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గం రాజకీయ ఆధిపత్యం చెలాయిస్తుండగా, గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గం తమ మిత్రపక్షాలైన వెనుకబడిన తరగతులు, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని తమ ఆధిక్యాన్ని చూపిస్తూ కొనసాగిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో అటు చంద్రబాబు కుప్పం నియోజకవర్గాన్ని తన సొంత జాగీరుగా, నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గాన్ని గెలుపే ప్రధానంగా ఎంచుకున్నప్పుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకోవడంలో తన రాజకీయ చతురతను చూపించాడు. కూటమి ఒప్పందం ప్రకారం అటు కుప్పంలో గాని ఇటు మంగళగిరిలో కానీ జనసేన నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తూ ముందుకు వెళ్తుంటే పిఠాపురంలోనే ఈ రగడ దేనికి? వర్మ అధిష్టానం ఆలోచన విధానం నుండి పక్కకు వెళ్ళాడా, లేక యువరాజు ఆలోచన విధానంతో ముందుకు వెళ్తున్నాడా? వర్మ రాజకీయ జీవితం ఒక్కసారి గమనిస్తే 2009లో తొలిసారి, 2019లో మరోసారి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు సదరు వర్మ ఓడిపోవడం జరిగింది. 2014లో తెలుగుదేశం పార్టీని కాదని స్వతంత్ర అభ్యర్థిగా మాత్రమే వర్మ గెలుపొందాడు. అంటే వర్మ ఒక మాజీ స్వతంత్ర ఎమ్మెల్యే మాత్రమే గాని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాదన్న విషయం స్పష్టమవుతోంది. 2014లో గెలిచి తెలుగుదేశంలో చేరడం వల్ల తెలుగుదేశం పార్టీని కాదని వర్మకు ఓట్లు వేసిన ప్రజల్ని మోసం చేయడమే అవుతుంది తప్ప వర్మ తెలుగుదేశం ఎమ్మెల్యే అయిపోడని తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఒక కుదుపు కుదిపిన జనం సూర్యుడు Vangaveeti Ranga హత్య తర్వాత జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటే ప్రతి ఎన్నిక వ్యక్తిగత ప్రభావంతో గెలిచినవే తప్ప తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినదేమీ లేదు. అంటే పిఠాపురం తెలుగుదేశం పార్టీ కంచుకోట కాదు, కాలేదు. అటు ప్రజారాజ్యం పార్టీకి గాని ఇటు జనసేన పార్టీకి గాని కాపుల అండదండల వల్ల పెట్టని కోటగా ఉన్న పిఠాపురంలో తనకు లేని బలంతో ఇది నాది అని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్న వర్మను ఏమనుకోవాలి?
పిఠాపురం రాజకీయాన్ని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ముందుగా మనం గతంలో జరిగిన సంఘటనల్ని గుర్తు చేసుకోవాలి. రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే తర్వాతి స్థానం జనసేనాని పవన్ కళ్యాణ్దే అవుతుంది. కానీ చంద్రబాబు తన దావోస్ పర్యటనలో లోకేష్ ను తీసుకువెళ్లి అక్కడ తన వారసుడిగా ప్రచారం చేసుకుంటుంటే ఆ పర్యటనలో ఉన్న రాయలసీమ మంత్రి యువరాజుకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఆయన ముందే ప్రకటించడం, ఆ పర్యటన ముగించుకుని వచ్చేదాకా దీని మీద చర్చ జరగడం చూస్తుంటే ఇదంతా తెలుగుదేశం వ్యూహరచనలో భాగంగా కనిపిస్తుంది తప్ప అనుకోకుండా జరిగిన సంఘటన మాత్రం కాదని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అలాగే చంద్రబాబు తన వ్యూహంలో ప్రజా సమీకరణ పేరుతో పవన్ కళ్యాణ్ ను రాష్ట్రంలో తిప్పుతుంటే యువరాజును ఢిల్లీ చుట్టూ తిప్పడం దేనికి సంకేతం? పవన్ కళ్యాణ్ తన రాజకీయ చతురతతోనే కేంద్ర నాయకత్వాన్ని తన వైపు తిప్పుకుంటుంటే జగన్ సూటికేసు రాజకీయం మాదిరిగానే ఢిల్లీ రాజకీయాన్ని తమ వైపు తిప్పుకోవాలని టీడీపీ అధినాయకత్వం చూడడం మనం గమనించాల్సిన విషయం. అందులో భాగంగానే అమిత్ షా తనయుడితో చంద్రబాబు తనయుడి భేటీని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఈ కలయిక దేనికి శ్రీకారం? రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో చంద్రబాబే గాక ఆయన వారసుడు లోకేష్ పర్యటిస్తుంటే లేని తప్పు పిఠాపురంలో నాగబాబు పర్యటనని తప్పు పట్టడం ఎలా ఉందంటే లేనిపోని రాద్ధాంతాన్ని సృష్టించి తమకు ఏదో ఎంతో ఉందని ప్రజల్ని మభ్యపెడుతున్నట్టుగా కనిపించడం లేదు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ ఎప్పటికంటే మెరుగైన బలాన్ని సమీకరించుకోవాలి. అంటే సుమారు 100 స్థానాలకు పైగా పోటీకి సిద్ధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. దానికి తగ్గట్టుగానే అసెంబ్లీ స్థానాలలో జనసేన పార్టీని బలోపేతం చేయాల్సిందే. కానీ జరుగుతున్న పరిణామాల్ని ఒక్కసారి గమనిస్తే ఇటీవల రాష్ట్రంలో ప్రకటించిన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ల ఎంపికను చూస్తే జనసేన పార్టీకి ప్రకటించిన స్థానాల్లో హవాయి చెప్పులతో ఉప్పుకి పప్పుకి దేవరించే వ్యక్తుల్ని ప్రకటించడం జనసేన భవిష్యత్తు రాజకీయానికి ఎదురుదెబ్బ కాగలదని నా అభిప్రాయం. రాబోయే రోజుల్లో నామినేటెడ్ పదవులకు గాని పార్టీ పదవులకు గాని వ్యక్తుల్ని ఎంపిక చేసేందుకు పార్టీ విధేయతతో పాటు అర్హతను కూడా బేరీజు వేసుకుంటూ సరైన వ్యక్తులకి సరైన పదవులు ఇవ్వగల ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసుకుంటే సిద్ధాంతాలతో పాటు ఆచరణాత్మకంగా వ్యవహరించగల పటిష్టమైన పార్టీగా జనసేన మారగలదు. అలా ఆచరణాత్మకమైన ఆలోచన విధానంతో పనిచేయగలిగితే రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా జనసేనను మనం చూడగలుగుతాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, chairman, Kapu Vidyabhavan, Kapunadu foundation trust, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.